ఈ విధానంగా తయారు చేసుకుంటే ఇలా బాగుంటాయి చూడండి. ఇదిగో ఇలాగ నీట్గా. హాయ్ ఫ్రెండ్స్, kuchulu వేస్తున్నాను. చీర కావాల్సిన కుచ్చులు కావాల్సిన దారం ఇదొకటి, మన మిషన్ దారం ఒకటి, ఇవి కొన్ని గంటలు, దాని లోపలికి పూస, సూది, చిన్న సూది చుట్టుకోవడానికి ఇవన్నీ ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ ఇంకోటి తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇది ఉంది కదా, ఇలా దీని లోపలికి అంటే 200 చుట్టుకుంటే సరిపోతుంది. నేను ఇది తక్కువ అయితే 150 చుట్టిన దీన్ని డబల్గా ఇలా చేస్తుంది. ఇలా చేసి ఇలా పట్టుకొని మనం పూలు ఎలా కుడతామో ఆ విధానంగా ఇలా ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధానంగా చేసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది. ఇలాగా దీని మధ్యలో ఇలా దీని మధ్యలో ఇలా గుచ్చి సూది మనం దీన్ని ఇలా తిప్పుకొని ఇలా ముడేసుకోవాలి. మళ్ళీ గట్టిగా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకున్నారు. కొంచెం చెప్పి ఇక్కడ బొర్ర ఉంటుంది ఒకటి హోల్స్ మనకు, దాని మధ్యలో ఇలా ఇలా లాగాలి. ఇలా తర్వాత పూసలు, రెండు పూసలు, మళ్ళీ ఇక్కడ పైన ఒక బొర్ర ఉంటుంది. ఈ బొర్రలో అంటే ఇట్లా ఇలా ఇలా వస్తుంది. తర్వాత మళ్ళీ ఒక కప్పు తీసుకొని ఇలాగా ఇలాగా మళ్ళీ ఒక పూస ఇలా వస్తుంది. మనం ఇక్కడ గుర్తు పెట్టుకొని ఇలా ఇలా కుట్టాక కింద చేపెట్టుకొని కూడా మనం ఇలా తిప్పుకొని ఓ 2 సార్లు టైట్గా జరగకుండా ఇలాగ ఇలాగ ముడేసుకోవాలి. ఇలా ముడేసుకొని ఇలా వస్తుంది. ఇంకోటి చూపిస్తాను. సేమ్ అదే ఎలా కుట్టామో సేమ్ ఇలా ఇలా మనకి ఇలా వేసుకుంటే ఈ దారం అనేది ఊడిపోయినా మనకి ఇది దారం అనేది గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇలా మళ్ళీ ఈ హోల్స్ అనేది ఇలా ఉంది కదా ఒకటి, దాంట్లో ఇలా అనేసి ఇలా అనాలి దీన్ని ఇలాగా మళ్ళీ రెండు పూసలు రెండు పూసలు, మళ్ళీ పైన దీనికి హోల్ ఉంటుంది, ఆ హోల్లోకి ఇలా మళ్ళీ కప్పు, తర్వాత మళ్ళీ పూస ఇలా ఇలా మళ్ళీ ఇలా ఇలా చుట్టుకుంటే మనకు టైట్గా ఉంటుంది, జారకుండా కూడా ఉంటుంది. ఇలా ఇలా పైకి అనేసి మళ్ళీ ఇలా ముడేసుకుంటే ఒక రెండు ముళ్ళు గట్టిగా ఉంటుంది. ఇలా ఏం కాదు, ఇది లాస్ట్. మళ్ళీ చూడండి ఒకసారి చూపిస్తాను. ఇలా గట్టిగా లాగి ఇలాగా ఇలా అని మళ్ళీ ఇలా అని ఈ హోల్స్ ఇలా అనుకుంటే మనకి ఇదిగో ఇలా పైకి అనేసి మళ్ళీ పూస, ఈ పూస ఇలా మళ్ళీ ఈడ హోల్స్ ఉంది కదా, ఈడ హోల్స్ ఉంది చూడండి బొర్ర ఇలాగ ఇలాగ. తర్వాత మళ్ళీ ఒక కప్పు, ఈ కప్పు ఇలాగా ఇలా పెట్టేసి మళ్ళీ ఒక పూస ఇలాగ, ఇదిగోండి ఇలా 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 వస్తుంది. ఇలా వస్తుంది. బాగున్నాయి చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నీట్గా ఈజీగా సులభంగా కూడా బాగుంటుంది ఈ విధానం. ఈ శారీ అనేది ఇలా వచ్చింది, ఇలాగా నీట్గా. ఒకసారి చూడండి ఇట్లా ఇలాగా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి.
ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా పాప ఒకటేమైనా అడుస్తూనే ఉందండి. ఈ బుడ్డది ఒకటే అడుస్తూనే ఉంది, ఏదో కలర్ చేస్తూనే ఉంటుంది ఈ బుడ్డది. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకు.
బాయ్.
హాయ్ అను, హాయ్.
బాయ్.
బాయ్ కాదు, హాయ్.
బాయ్.
హాయ్ అనాల.
బాయ్.
హాయ్.
బాయ్.
ఈ విధానంగా మనం ఒకవేళ వాషింగ్ మిషన్లో, కొందరు వాషింగ్ మిషన్ ఉంది కదండి, వాషింగ్ మిషన్లో యూజ్ చేస్తే ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని ఇలాగా దీని లోపల పెట్టేసుకొని ఇది ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ ఒకటి ఏదన్నా మనకు తాడు కానీ రబ్బర్ బ్యాండ్ కానీ దీనికి వేసేసుకొని ఇలా ఉతుక్కుంటే మనకి ఇవి లైఫ్ బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ చిన్న చిట్కా అంతే అండి. ఏమంటే మనం వాషింగ్ మిషన్లో వేసినామంటే ఇవి ఆల్రెడీ ఇవి ఇరిగిపోతాయి అన్నమాట. ఇరిగిపోయే ముందు మనం ఇలా చేసుకున్నామంటే ఈ కవర్ దీంట్లో పెట్టేసుకొని ఇలా ముడి పెట్టేసుకుంటే మనకు ఇది కలర్ కూడా చేంజ్ కాకుండా బాగా నీట్గా ఉంటుంది. ఇలాగా ఇలా కవర్ పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది ఈ విధానం. అలా చూడండి, నచ్చిందంటే ఒకసారి లైక్ చేయండి, చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.